కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
నమస్కారం. నిన్నటి రోజు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు మరియు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వాస్తవానికి ఒక మహేందర్ రెడ్డిని ముఖ్యమంత్రి తిట్టుడు తప్ప నిజాలు చెప్పడం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం బతుకమ్మ చీరల మీద 222 కోట్లు బాకీ పెట్టి పోయింది. ఆ 222 కోట్లకు 202 కోట్లు ఈ ప్రభుత్వం అప్పు కట్టింది. ఇది ఇప్పటికీ కూడా జౌళి శాఖ సిరిసిల్లనే ఉన్నది. అక్కడికి పోయి తెలియకపోతే తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే లేనిది పోంది ప్రజలను రెచ్చగొట్టుడు మానుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ బతుకమ్మ చీరలల్లా పోచంపల్లిలో వీళ్ళు బిల్లు లేకుండా బతుకమ్మ చీరలు అక్కడ పెట్టి అవి కూడా 60 కోట్ల రూపాయలు బిల్లు చేసి ఇప్పుడు ఈ 15 రోజుల్లో 64 కోట్లు కూడా వాళ్ళకు పడతా ఉన్నాయి. మరి ఇంతగానో చేస్తే కూడా మరి ఈరోజు కూడా మీరు తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడుతున్నారో మరి వాళ్ళు ఒకసారి తెలుసుకోవాలి. రెండో ముచ్చట, సిరిసిల్ల మున్సిపల్ మందులు ఉండే చాలా అభివృద్ధి అయింది. చాలా అభివృద్ధి అయింది అన్నప్పుడు జిల్లా ఇది జిల్లా కేంద్రం అయింది. అంతమునుపు జిల్లా కాలేదు. జిల్లా కేంద్రం ఉన్నప్పుడు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఆఫీస్ అవసరం, మెడికల్ కాలేజీలు, ఇవన్నీ కాలేజీలు జిల్లాకు వస్తాయి కనుక అవి వచ్చినాయి. అది అభివృద్ధిలో భాగం. మనకు జిల్లా అయింది కనుక మీరు చేసిన ఘనకారం ఏం లేదు. మీరు చేసిన ఘనకారం ఏంటంటే వాగులో ఉసుక లేకుండా మీరు ఎక్కడ పడితే అక్కడ. అంటే ఇంకొక ఈ జిల్లా అధ్యక్షుడు ఏమంటాడు అంటే మా బాపు కేసీఆర్ మా అన్ని కట్టిండు. అరే బాపు, మీ బాపు మీ కేసీఆర్ నీకు ఇద్దరు గన్మెన్లను ఇచ్చిండు దోసుకోమని. 25 ఎకరాల భూమి దోసుకున్నావు, నేను తక్కువ దోసుకున్నావు? ఎక్కడిది అంతా? ఇది గన్మెన్లు పెట్టుకొని తిరిగి ఎక్కడ పడితే అక్కడ ఎవరన్నా మర్ర పడితే వాళ్ళ కేసులు పెట్టుడు, ఆ జాగ గుంజుకున్నాడు. గన్మెన్లు ఎవరు పెట్టి ఆ గన్మెన్లకు కూడా అప్పు ఉన్నది, ఇలా మేమే కడుతున్నాం. మీ బాపు 7 లక్షల వేల కోట్లు అప్పు చేసిండు, మరి మీరు కొడుకులు కట్టాలి కదా. ఇప్పుడు గుంజుకున్న భూములు ఇయ్యిర్రి, ఇచ్చి అమ్మి కట్టుర్రి అప్పు. కొడుకు తండ్రి అప్పు ఎవరు కట్టలే, కొడుకులే. మరి మీరు కట్టుర్రి, అది కట్టరు. లేని పోని మాట్లాడుతున్నారు. మరి 700 కోట్ల అప్పు గురించి ఎందుకు మీరు మాట్లాడతలేరు? మాట్లాడాలి కదా. మీకు తెలంగాణ మీ చేతులు ఇచ్చినప్పుడు ఎంత ఉంది?
72,000 కోట్లు ఉంటే ఇవాళ దాన్ని ఎంత చేసారు? 7,000 కోట్లు చేసారు. అప్పు ఎవరు కట్టాలి? మా బాపు ఇది కట్టిండు, మా బాపు అది కట్టిండు, మహేంద్ర రెడ్డి బాపు కట్టిండా, రేవంత్ రెడ్డి బాపు కట్టిండా? రేవంత్ రెడ్డి బాపు ముఖ్యమంత్రి, మహేంద్ర రెడ్డి బాపు ముఖ్యమంత్రి చేసిండా? ఇవన్నీ ఎందుకు రెచ్చగొడుతున్నారు జనాలను? మీ స్థాయి ఏంది? మీరు ఎప్పుడు ఎక్కడున్నారు? పైసలకి ఇవ్వాలి ఎక్కడున్నారు? జనాల దగ్గర పంపాలి. నేను కూడా వాళ్ళకెళ్ళి వచ్చిన, మీ దానికెళ్ళి వచ్చిన, మీకన్నా పెద్ద ఒక స్థాయి ఎక్కి వచ్చినప్పుడు మరి గానే ఉన్నా నేను దోసుకోలే. నాకు బాబు గాని మీద పెట్టలే, మీ బాబు గాని మీద పెట్టి ఇద్దరిని దోసుకోమని దోసుకోబడుతుంది. మరి దోసుకున్న జాలకం మళ్ళీ మీద మీద మహేందర్ రెడ్డి 2001లో నీ నేరల్ల నియోజకవర్గం ఉండే, నేరల్ల నియోజకవర్గం 2004, నువ్వు 2001లో ఎంపీటీసీ, సర్పంచులు, జడ్పీటీసీ. అప్పుడు ఏం పార్టీ గుర్తు? రైతు నాగల గుర్తు మీద టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. రైతు నాగల గుర్తు మీద ఆనాడు నేను ఎంపీపీ చేయలేదా ఎల్రెడ్డిపేటలో? నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చావు తెలియదా? ఆనాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎవరు? మహేందర్ రెడ్డి కాదా? నియోజకవర్గంలో ఎన్ని పోటీ ఓడిచుంటేనే మహేందర్ రెడ్డికి టికెట్ రాలే, లేకపోతే మహేందర్ రెడ్డి మంత్రావు, ఎమ్మెల్యేవు, మంత్రావు. అదే కాక అంతమందిని ఎంపీపీలను, జడ్పీటీసీలను అధికారం లేకున్నా ఉద్యమాలల్లా ఎల్లారెడ్డిపేట జడ్పీటీసీ, ముస్తాబాద్ జడ్పీటీసీ, ఇల్లంతా కూడా జడ్పీటీసీ, ఎల్లారెడ్డిపేట జడ్పీటీసీ అందరినీ గెలిపించుకొని తను ఆయన యొక్క స్థాయి ఎన్నుకుందాం అనుకుంటే 2009లో మీరు చేసింది ఏంది? ఆయనకి ఎన్ని కోట్లు పొడిచి మీ కేటీఆర్ డైరెక్ట్ ఏది ఉద్యమం చేయకుండా ఆయన ఎమ్మెల్యే చేసిర్రు. అది ఎన్ని కోట్లు కాదు, ఆయన గెలుస్తాడా డైరెక్ట్? అదే గెలిచంటే 170 కోటితో ఆనాడు మహేందర్ ఎట్లా ఓడిపోయాడు? ఆనాడు ఎంత మీరు ఖర్చు పెట్టారు మాకు తెలియదా? చేయి పట్టుకొని నడిచిన మాన నుంచి ఇప్పటి వరకు ఎవరి స్థాయి ఏంది నాకు తెలియదు అనుకున్నావా? మీరేంది? మీరు ఎల్లకెళ్ళి వచ్చినప్పుడు మహేందర్ రెడ్డి లేనిదే మీరు ఎంపీ అయిరా ఆగన్న గారు, మహేందర్ రెడ్డి లేని మీరు ఎంపీ అయిరా? ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పు. టీఆర్ఎస్ పార్టీలా కేటీఆర్ను కలిపింది ఎవరు? మహేందర్ రెడ్డి కాదా?
ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి బీఆర్ఎస్ జిల్లా లీడర్లు అట్లా మాట్లాడడం సమంజసం కాదు. ఎందుకంటే మర్యాదగా ముదాలు మీకు కోరుకుంటున్నా. అదేవిధంగా మీరు ఇట్లా మాట్లాడినట్టుంటే మేము బూతుగా తిడితే మాత్రం ఎవ్వరు కూడా ఉండరు ఈ ఊళ్ళో. కాబట్టి దయచేసి శ్రీశైలం ఎవరు కట్టింది? నువ్వు కట్టినావా? మీ కేటీఆర్ మీ బాబు కట్టినాడా? మా బాబు కట్టిండు అంటున్నావు. అవునా? ఓ జిల్లా అధ్యక్షుడా, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడా, నీ అయ్యగట్లే నీ తాతగట్లే. మేము అక్కడ ఫౌండేషన్ చేసింది మా వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో. సరే, ఇప్పుడే మీరు కట్టింది ఒక నీళ్ళ బొట్టొస్తుందా మరి? రేపు ఎవడన్నా వస్తారా? మీ అల్ల ఎవడన్నా, మీ అల్ల ఎవడన్నా రాంది, నేనే కార్లో తీసుకపోతా. అవి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో మనకు, ఎన్ని నీళ్ళు మనకు ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల ప్రాంతానికి కానీ ఆ ఆ చెరువు నుంచి మనకు వచ్చే శ్రీశైలం నుంచి వచ్చే ఏ నీళ్లు ఎక్కడ పోతున్నాయి, మరి అవన్నీ కూడా మరి మీకు నాతో ఎవరన్నా వస్తే నా ఖర్చే, అన్ని ఖర్చున్నాయా తీసుకుపోతా తీసుకొస్తా. మీరు ఎవరు వస్తారో నాకు రేపు పొద్దుగాల మా కాశీకి చెప్పి ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేసి తీసుకుపోతా. మీరు ఎన్నడంటే కానండి. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ అది డెవలప్మెంట్ చేసేందుకు ప్రభుత్వంలో కత్తం కానీ ఇప్పుడు ఉన్న కాడికి దోసుకొని తినడానికి రారు. జిల్లా అన్నప్పుడు జిల్లాకు వచ్చే కేంద్రం నుంచి వచ్చే నిధులతోని జిల్లా హెడ్ క్వార్టరు ఎట్లయినా అక్కడ ఉన్నటువంటి వసతులు అన్నీ కల్పించేటువంటి బాధ్యత సీఎం పైన ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పైన ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటికి కూడా ఏంటంటే పచ్చకంలోనికి ఊరంతా పచ్చ కనబడ్డట్టు మీరు ఇప్పటికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేమే చేస్తున్నామంటే ఉన్నారు. అది కొద్దిగా విడిచిపెట్టండి, విడిచిపెడితే బాగుంటుంది మీరు. ఎందుకంటే మీరు డెవలప్ కావాలని మీ డెవలప్ అట్లా కాదు, లంగతనం చేసి డెవలప్ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అరే నీకు ఇచ్చేటప్పుడు 16,000 కోట్లతో నీకు అప్పచెప్పినామయ్యా, మేము 16,000 కోట్లతో నీకు అప్పచెప్పినాము ప్రభుత్వాన్ని. నువ్వు మాకెంత అప్పచెప్పినావు? 70 లక్షల కోట్లతోని మాకు అప్పచెప్పినావు. అంటే ఎంత తేడుంది చూడండి. మీరు చూసి మాట్లాడాలి కానీ తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు ఆవాకులు చెవాకులు వేస్తే మరి నేను ఒక్కనే చెప్తున్నా, నేను ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షునిగా నేను మీ అందరికీ డిమాండ్ చేస్తున్నా, మీరు ఎవరైనా దమ్మున్న వాళ్ళు రాని మాట్లాడదాం. మీరు అది మీ సొంతం చేసిండ్రా. ఇప్పుడు మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఏళ్ళ మాది 100 ఏళ్ళ 100 చిల్లర ఉన్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అన్నీ మేమే చేసినాం. మీరు దానికి పూత పెట్టుడో లేకుంటే అది చేసుడో తప్ప మేము చేసినాం అని అనేందుకు బుద్ధి ఉండాలి. మీ అందరికీ బుద్ధి జ్ఞానం ఉండాలి. చదువుకున్నారు మీరు అందరూ కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు. ఈ జిల్లా అధ్యక్షుడి గురించి ఏమైంది, మంచిగా మాట్లాడతాడు అధ్యక్ష. మీరు ఇప్పటికి కూడా మేమే ప్రభుత్వం ఉన్నటువంటి ఫీల్ అవుతున్నారు. కాబట్టి కట్టినాన్ని మేమే కట్టినాము, ఎక్కడ కూడా కట్టలే. ఇది కూడా మేమే శంకుస్థాపన చేసిపోతే దానికి మీరు డెవలప్ చేశారు సరే ఓకే, మేము కాదట్లేము. కానీ చేసింది ఎవరో మొదలు తెలుసుకోవాలి, దానికి ఆర్డర్ తెచ్చింది ఎవరు, దానికి ముగ్గు పోసింది అది అంతా పేరు చేంజ్ చేస్తే కథం అవుతుందా? కాబట్టి దయచేసి ఆ నీరు ఎక్కడికి వస్తున్నాయి, కాళేశ్వరం నీళ్ళు ఏడికే ఎటు పోతున్నాయి, ఎక్కడికి వస్తున్నాయి, సిరిసిల్లకి ఎన్ని వస్తున్నాయి? మరి రేపు పొద్దుగాల నేనే కారు పెడతా, మీరు అందరు రాండి. ఎవరో మా కాశీకి చెప్పినా కాశీకి నెంబర్ ఇవ్వండి, మీరు అందరూ ఖర్చు నేనే పెట్టుకుంటా, తీసుకుపోయి చూసుకొని తీసుకొస్తా. కాబట్టి దయచేసి మా కేకే మహేందర్ రెడ్డి కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తిట్టద్దని చెప్పి మాట్లాడద్దని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తున్నా.